మిత్రులారా, November twenty third Naga Chaitanya పుట్టినరోజు, ఆ వేడుకలు, ఆ వృషకర్మ యొక్క టీజరు, ఆ రిలీజు కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చూస్తూ ఉంటే అనేక అనుమానాలు ఏర్పడుతున్నాయి. ఎందుకు ఈ రకంగా ఈ స్థాయిలో ఆయన యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నారు అని అనేకులు తమ తాము ప్రశ్నించుకుంటున్నారు, ఇతర ఎంక్వైరీ కూడా చేస్తుంటారు. ఎందుకంటే చిన్న అనుమానం ఏంటంటే, ఇక నాగ నాగేశ్వరరావు యొక్క నెక్స్ట్ జనరేషన్ అంటే నాగార్జున తర్వాత ఆ స్థాయి నాగచైతన్యకే దక్కిందా, అఖిల్కు దక్కలేదా, మరి నాగచైతన్యకి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారు అని అనుమానాలు ఏర్పడితే, ఈ అనుమానాలను ఒకరికొకరు ప్రశ్నించుకుంటే ఒక అభిమాని ఇలా అన్నారు, లేదండి, నాగేశ్వరరావు ఎంత గొప్ప హీరో మీ అందరికీ తెలుసు, ఆయన లెగసీ కొనసాగించడంలో కొంతవరకు గ్యాప్ రావడము, ఆ అభిమానులు తగ్గడం జరిగింది వాస్తవమే. ఆ అభిమానుల్ని మరీ పుంజుకునేలా చేసింది కారణం నాగచైతన్య. చైతు బంగారం ప్రేమగా పిలుచుకుంటాం. ఆయన అందరికి ఫొటోస్ దిగడం కానీ, తర్వాత అందరితో కలవడం కానీ, మాట్లాడడం జరుగుతుంది. ఆ ప్రేమాభిమానుల వల్లనే ఈ యొక్క కార్యక్రమాలు. అఫ్కోర్స్ అఖిల్ కూడా ఉన్నాడు. అఖిల్లో ఇంకా ఆ పరిపక్వత రాలేదు. తప్పకుండా ఆయన కూడా పాన్ ఇండియా హీరో అవుతాడు. ఆయన పుట్టినరోజు కూడా ఈ స్థాయిలో జరుపుకుంటాము. అంతేగాని అఖిల్ మీద మాకు ప్రేమ తగ్గలేదు, నాగార్జున మీద మాకు ప్రేమ తగ్గలేదు. అంతెందుకు, మొన్న శివ రీ రిలీజ్ ఏ స్థాయిలో జరిపారో మీకు తెలుసు. ఆయన కుబేర కూడా బాగా చూసాం, ఆయన కూలీ కూడా బాగా చేసాం. ఆ వంశంకి ఎవరైనా ఏలెత్తి చూపకూడదు, లేకపోతే ఆ అంశ అభిమానులు తగ్గిపోయినారు, వారి స్టేటస్ తగ్గిపోయింది, వారి లెగసీలో బలం తగ్గింది అనే అనుమానం రాకూడదని ప్రత్యేక శ్రద్ధతో ఈ కార్యక్రమాలను చేపడుతున్నాము. ఇక భవిష్యత్తులో కూడా అనేక సందర్భాలలో రక్తదానాలు కానీ, మరి దా రకరకాల సేవా కార్యక్రమాలు కానీ తప్పకుండా చేస్తాం. దానికి అందరి సహకారం ఉంటుంది. ఈవెన్ Akkineni అభిమానులు, నాగార్జున అభిమానులు, చైతన్య అభిమానులు, అఖిల్ అభిమానులు అంటూ ఏమీ లేదు, కానీ అందరూ కలిసి సహకరిస్తున్నారు. ఆ సహకారంతోనే ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి అని అభిమానులతో చూపించారు. ఎందుకంటే వాడ వాడల ఎటు చూసినా ఎవరు అసలు అంత పెద్ద హీరో ఎవరు అనే అనుమానం వచ్చేలాగా కార్యక్రమాలు జరిగాయి. ఏ ఏ పేపర్ చూసినా, ఏ టీవీ యొక్క కార్యక్రమం చూసినా, లేకపోతే ఏ సోషల్ మీడియా చూసినా నాగచైతన్య పుట్టినరోజు, నాగచైతన్య పుట్టినరోజు అని ప్రత్యేకమైన అభిమానం చూపడం నిజంగా ఒక నాగచైతన్య చేసుకున్న అదృష్టం. చాలామంది ఒకప్పుడు అఖిల్ నెంబర్ వన్ అవుతాడు, నాగచైతన్య నెంబర్ టూ అవుతాడు అనుకున్న కానీ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈరోజు ఈ పరిస్థితుల్లో నాగచైతన్య నెంబర్ వన్ ఉన్నాగా ఉన్నారు. భవిష్యత్తులో అఖిల్ కూడా ఆ స్థానాన్ని పొంద పొందుతారని అందరూ ఆశిస్తున్నారు.